డ్రైవర్ సోదరులారా, ఒక చిన్న లెక్క వేయండి. ఇతర యాప్లో ట్రిప్ amount 1000 రూపాయలు చూపిస్తారు. కానీ కమిషన్ కట్ అయ్యాక మీ చేతికి వచ్చేది కేవలం 800. కానీ జీరో కమిషన్ ప్లాట్ఫారంలో
హలో.
హలో హలో,
నమస్కారం సార్.
నమస్తే అండి. ఇది కాల్ చేయమని చెప్పారు కిరణ్. ఇది ప్రైస్ ఇష్యూ వచ్చిందని చెప్పారంట కదా,
చెప్పండి చెప్పండి. అవునవును సార్.
మరి మీకు ఫొటోస్ పంపించాడా కిరణ్?
అవును, పంపించారు సార్.
యాక్చువల్లీ మన దాంట్లో ఎట్లా ఉంటుందంటే మీరు మీకు వచ్చిన ఫేర్ ఎంత ఉంది ఇప్పుడు?
సార్ నాకు వచ్చిన ఫేరు 700 అప్రాక్సిమేట్లీ.
695 వచ్చింది కదా మీకు.
అవును సార్.
ఇది 695 వచ్చేసి మీకు 5 గంటలకు 5 గంటల 50 నిమిషాలకే వచ్చింది. మీకు ఐడియా ఉందా ఈ ఆర్డర్ మీరు ఎత్తుకుంది?
అవునవును.
5 గంటల 50 నిమిషాలు. యాక్చువల్లీ 6 గంటల తర్వాత ప్రైస్ మారుతుంది. మీకు ఐడియా ఉందా దీని గురించి?
ఓకే ఓకే. ఉంది ఉంది.
అంటే 6 గంటల తర్వాత ఆన్లైన్ కంపెనీలలో ప్రైజెస్ మారుతాయి, కొంచెం పెరుగుతుంది అన్నట్టు. నార్మల్గా మీకు ఒక 80 రూపాయలు లేదా 100 రూపాయలు ఎక్కువ వస్తుంది.
అవునవును.
ఐడియా ఉందా మీకు?
ఐడియా ఉంది సార్.
ఇప్పుడు మీకు నేను ఒక లొకేషన్ పెట్టా చూడండి, 2 ఫొటోస్ పెట్టాను.
అవును, పెట్టారు సార్.
కరెక్ట్ లొకేషన్ అన్నది.
అవును, కరెక్ట్ లొకేషన్.
సో ఇప్పుడు ఇందులో మీకు ఇప్పుడు దీంట్లో ఎంత వచ్చింది? 785 minus 15% కదా.
అవును సార్.
785 minus 15% చేసినా మీకు ప్రైస్ ఎంత వస్తుంది? 667 వస్తుంది.
అవును సార్.
667. ఇందులో ఎంత వచ్చింది?
అవును, 95 సార్.
695 వచ్చింది.
అవును సార్.
కానీ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మీకు ఈ 30 రూపాయలు ఎక్కువ రావడం కాకుండా ఈ ఆర్డర్ వచ్చేసి 6 గంటల కంటే ముందు వచ్చిన ఆర్డర్ ఇది.
అవునవును సార్. అవును
మీరు ఎంక్వైరీ చేసిన ఆర్డర్ 6 గంటల తర్వాతది.
అవును సార్.
సో మీకు ఎట్లా అంటే అల్టిమేట్లీ మనము ఇక్కడ మీరు వేరే కాంపిటీటర్ యాప్తో కంపేర్ చేసే కదా ఏ కస్టమర్ అయినా వచ్చేది మనకి. సో మీకు ఇక్కడ ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా?
అవునవునవును, కంపల్సరీ. అంటే ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు దీంట్లో ఏదైనా కమిషన్ కట్ కాకపోతే ఎక్కువ వచ్చినట్టు.
కమిషన్ కట్ కాలేదు, కమిషన్ ఏం లేదు కదా దీంట్లో.
అవునవును, ఏం లేదు సార్.
దీంట్లో ఒకటే రూల్ ఉంటుంది, మీరు ట్రిప్ ఎత్తుకున్నాక మీ ప్రాబ్లం వల్ల మీరు వెళ్ళకపోతే అప్పుడు 50 rupees or 100 rupees penalty చేస్తారు సిచ్యువేషన్ చూసి.
ఓకే ఓకే,
అర్థమైందా మీకు?
అర్థమైంది.
సో యాక్చువల్లీ ఏంటంటే ఇంతేనండి. యాక్చువల్లీ ఇది మీరు ఇదే ఆర్డర్ ఈవెన్ మీరు 6 గంటల కంటే ముందే చెక్ చేస్తే నాకు తెలిసి ఇంకా పోర్టల్లో ఇంకా తక్కువ ఉంటుంది రేటు.
అదే 50 రూపీస్ తక్కువ ఉంటుంది సార్.
ఇంకా మేబీ 50 రూపీస్ తక్కువ అంటే మీకు ఒక 80 రూపాయలు ఎక్కువ వస్తుండే, 80 నుంచి 100 రూపాయలు ఎక్కువ వస్తుండే.
అవును
సో అది మీరు కంపేర్ చేసుకోండి ఎప్పుడైనా సరే. ఎందుకంటే మీకు 667 అంటే సారీ మీకు ఇందులో ఏదైతే కమిషన్ పోయినాక చూసుకుంటే దానికంటే మీకు ఎక్కువ వస్తుంది కదా. అల్టిమేట్లీ మీరు చూడండి, 785ని 15% మైనస్ చేస్తే మీ జేబులోకి వచ్చేది మీకు ఇంపార్టెంట్, మీకు కనబడేది ఇంపార్టెంట్?
అవునవును. లేదు లేదు, జేబులోకి వచ్చేది ఇంపార్టెంట్ సార్, కనబడేది.
సో మీకు ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా?
లేదు పర్వాలేదు సార్, 20 రూపీస్ ఎక్కువ వచ్చింది.
30 రూపీస్ వచ్చింది, 28 rupees.
20 rupees.
So like ఇవాళ ఫిబ్రవరి 11 మీరు చూడండి. కానీ ప్రతిసారి ఎక్కువ రాకపోవచ్చు, మేబీ ఒక్కొక్కసారి మేబీ నా ప్రైస్ తక్కువ కూడా ఉండొచ్చు. ఎందుకంటే
మొన్న 100 రూపీస్ ప్లేస్ చేసిండు అన్న నాకు, ఎందుకంటే అది బాగా తక్కువ వచ్చింది సార్.
మీకు తక్కువ వచ్చింది అన్నప్పుడు యాడ్ చేశారా లేదా వాళ్ళు?
లేదు చేసారు, 100 రూపీస్ ఎక్కువ చేసి.
సో ప్రతిసారి మీరు ఫోన్ చేసి అడగడం కంటే మీరే చెక్ చేయండి.
లేదు అంటే ఇప్పుడు నా ఇంకోటి మీకు నేను సార్కి అదే చెప్పిన, ఇప్పుడు ఒకసారి మేము పోర్టర్లో లాగిన్ ఉంటే పోర్టర్ పేమెంట్ మాకు చూపించదు సార్.
సరే, అంటే మీరు వేరే మీరు మీ ఇంట్లో ఎవరైనా వేరే నెంబర్ తీసుకొని మీరు లాగిన్ అయ్యి చెక్ చేసుకోవచ్చు అన్నట్టు.
అట్లా చేస్తే చేయొచ్చు, కానీ మిగతా అయితే నాకు.
మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, యాప్ ఇన్స్టాల్ చేసుకొని వేరే మీ వైఫ్ అన్న ఎవరైనా ఓటీపీ తీసుకోండి, తీసుకొని కొట్టుకుంటే అయిపోతుంది మీకు దాంట్లో.
అవునవును, కరెక్టే కరెక్టే.
ఓకేనా? యాక్చువల్లీ ఏంటంటే మీరు ఇప్పుడు ఎందుకు కాల్ చేస్తున్నారంటే మీరు ఇంతకుముందు కూడా మళ్ళీ అడిగారు, ఇది పోయినసారి తక్కువ వచ్చింది యాడ్ చేశాము, ఈసారి తక్కువ వచ్చింది ఎక్కువ వచ్చింది మైనస్ అయితే చేయము.
లేదు అవునవును.
కానీ ఇది మీరు అడగాల్సిన క్వశ్చన్ అనేది డ్రాప్ లొకేషన్ పికప్ లొకేషన్ ఉన్నప్పుడే అడగాలి. లైక్ మీరు ఇప్పుడు ఎట్లా అయితే అడిగారు.
లేదు, నేను పికప్ లొకేషన్ దగ్గరే అడిగాను సార్.
లేదు, మీరు అడిగింది కరెక్టే. నేను అనేది ఏంటంటే ఇలానే మీరు చెక్ చేసుకోండి. ప్రతిసారి నేను కంపేర్ చేయలేను కదా.
లేదు, అవునవును, కరెక్టే కరెక్టే సార్.
ఇప్పుడు ఇది ఈవినింగ్ ఆర్డర్ కాబట్టి కొంచెం ఆర్డర్స్ తక్కువ ఉంటే ఫ్రీగా ఉన్నాం.
మొన్న సార్ కూడా నాకు అదే హోప్ ఇచ్చారు సార్, పిలిచి మీరు బాధపడాల్సిన అవసరం లేదు, ఫస్ట్ మన యాప్లో ఆర్డర్ వస్తే మీరు ఎత్తుకోండి, ఏదైనా సజెషన్ ఉంటే మేము మేబీ మీరు డ్రాప్ యాప్లోపు మేము సజెషన్ ఇచ్చేస్తాం.
అదే చెప్తున్నాను నేను మీకు ఏమంటున్నానంటే ప్రతిసారి నేనే ఫోన్ ఆన్సర్ చేయాలి, వేరే వాళ్ళు కూడా వర్కర్స్ ఆన్ చేస్తారు, వేరే వేరే ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు ఆన్సర్ చేస్తారు. ఆ టైంలో కాకుండా కానీ ఈవినింగ్ లోపల చూస్తారు. ఒక గ్యారంటీ ఏంటంటే అవుట్ స్టేషన్ కాకుండా లోకల్ కిరాయిలలో మీకు ఎంత తక్కువ వచ్చినా అది కంపెనీ ఐదర్ కస్టమర్తో మాట్లాడని ఇప్పిస్తుంది, లేదా కస్టమర్ ఇవ్వకపోతే కంపెనీ అని ఇచ్చేస్తుంది, ఓకేనా? కానీ ప్రతిసారి మేము కంపేర్ చేయలేము, మీరు కంపేర్ చేసుకోండి.
రైట్ రైట్ సార్. లేదు, చేసుకుంటాం సార్ ఇప్పటి నుంచి.
ఎందుకంటే మీకు పోయినసారి మీకు ఒకసారి తక్కువ వచ్చింది, కంపెనీ కల్పించేసింది, ఇచ్చిందా లేదా అప్పుడు?
అవును అవును, ఇచ్చేసి.
ఈసారి ఎక్కువ వచ్చింది, ఎక్కువ వస్తే మీరే పెట్టుకోండి, హ్యాపీ, ఓకేనా?
Right right, okay, thank you sir.
right, okay అండి.